హలో హాయ్ ఫ్రెండ్స్, సూర్యోదయం అయితే చూడండి. Hi bro, hi, how are you? ఎలా ఉన్నారు బ్రో? లైక్ చేయి బ్రో, డబుల్ ట్యాప్ చేయు స్క్రీన్ పైన. సూర్యోదయం అయితే చూడండి ఎలా ఉందో. Fine, okay bro. Bro ఇప్పుడు దాకా లేట్ అయిపోయారు. ఇప్పుడు దాకా రెయిన్బో చాలా పెద్ద రెయిన్బో అయితే ఉంది. జస్ట్ ఇప్పుడు వెళ్ళిపోయింది, ఎండ రావడం వల్ల అయితే రెయిన్బో అనేది వెళ్ళిపోయింది. చూడండి వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో సముద్రం. నేనైతే సూపర్ బ్రో, నేనైతే చాలా బాగున్నాను బ్రో. డబుల్ ట్యాప్ చేయు స్క్రీన్ పైన, లైక్ అనేది పడుతుంది మనకి. Super bro. Next ఇక్కడ ఏంటంటే ఆవులు ఉన్నాయి బ్రో, లైక్ చేయలేదు ఇంకా, డబుల్ ట్యాప్ చేయు స్క్రీన్ పైన. సూపర్ బ్రో, బీచ్ చాలా thanks bro. Beach ఇక్కడ బీచ్ అయితే బాగానే ఉంటుంది. ఆ కొండ అవతల బీచ్ అయితే కొంచెం ఏంటంటే చెత్త అనేది ఉంటుంది కొండ అవతల. ఇక్కడ బీచ్ అయితే సూపర్గానే ఉంటుంది బ్రో. డబల్ ట్యాప్ చేయట్లేదు, వచ్చిన ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేయడం వల్ల మన లైవ్ అనేది వేరే వాళ్ళ ఫోన్కి అయితే షేర్ అవ్వడం అనేది జరుగుతుంది. హ్యాపీ దివాళీ బ్రో, వచ్చిన ప్రతి ఒక్కరికి హ్యాపీ దివాళీ. అలా వెళ్దాము, ముందుకెళ్ళి మొత్తం చూద్దాము. ఈ బీచ్కి వచ్చే దారి అయితే చూపిస్తాను బ్రో. డబల్ ట్యాప్ చేయండి బ్రో ప్లీజ్. పదిహేడు మంది వచ్చారు, ఎవరు లైక్ కూడా చేయలేదు ఇంకా. లైక్ చేయండి బ్రో. మీరు అడిగిన ప్రతి డౌట్కి నేనైతే మీరు అడిగిన ప్రతి డౌట్కి నేనైతే సమాధానం అనేది చెప్తాను.
ఎక్కడ ఇది అయితే పూడిమడక, అనకాపల్లి జిల్లా. అనకాపల్లికి ట్వంటీ టూ కేఎం, జలమంచిలికి ట్వంటీ టూ కేఎం ఉంటుంది, అనకాపల్లి కూడా ట్వంటీ టూ కేఎం ఉంటుంది. అక్కడ ఎవరో ఇద్దరు రన్ చేసుకుని వస్తున్నారు. పూడిమడక, ఇది పూడిమడక విలేజ్, అనకాపల్లి జిల్లా. తెలుసా మీకు ఎవరికైనా అనకాపల్లి? మనోళ్ళు సముద్రం అంటే సముద్రం వ్యూని ఆస్వాదించడానికి అయితే చూడండి ఎలా కూర్చొని ఉన్నారో. ఎండ అయితే మామూలుగా రాలేదు చూడండి, సూర్యుడు, స్కై చాలా బాగుంది ఈరోజు వ్యూ అయితే. మీరు నాతో బీచ్కి వచ్చినట్టే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా. ముగ్గురు ఆవు బాబాయిలు అయితే ఉన్నారు, సముద్రాన్ని అయితే ఆస్వాదిస్తున్నారు. ఇంకా రాత్రి పడుకోలేనట్టున్నాడు ఈ బాబాయ్ అయితే, కళ్ళు అయితే చాలా రెడ్గా ఉన్నాయి చూడండి, దగ్గరికి చూపిస్తాను. కళ్ళు అయితే చాలా రెడ్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఎవరు లైక్ చేయట్లేదు బ్రో. ఇప్పుడు అనకాపల్లి తెలుసా మీకు? అనకాపల్లి తెలియకపోతే యలమంచిలి, అనకాపల్లి జిల్లా అనమాట ఇది. యలమంచిలి నియోజకవర్గము, అనకాపల్లి జిల్లా. ఈ బాబాయిలు గట్టిగానే పడుకున్నారు, కళ్ళు అయితే బాగానే ఉన్నాయి బాబాయిలువి. నైట్ మొత్తం ఎక్కడే ఉన్నట్టున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్ లైకులు చేయట్లేదు ఎవరు. బాబాయిలకి దోమలు కుట్టేస్తున్నాయి, దోమలు చాలా డేంజర్ అన్నమాట. ఒక్కసారి మీదన వదిలితే బెత్తులు ఎక్కేస్తాయి. అవును bro. Bro bro like double tap చేయండి బ్రో, డబుల్ ట్యాప్ చేయండి. మనం పెట్టిన లైవ్కి విలువ అనేది ఉంటుంది, అంటే వేరొక ఫోన్లోకి షేర్ అవుతుంది. సముద్రం అయితే చాలా బాగుంది, పక్కనే లైట్ హౌస్ ఉంది చూడండి. వ్యూ అయితే స్కై వ్యూ అయితే చాలా బాగుంది. ఉదయాన్నే వర్షం పడింది, మీ ఊర్లో వర్షం పడిందా? మీ video super, thank you bro, చాలా thank you bro. చేసినన్నా okay, thank you bro. YouTube channel Y S V YouTube channel, thank you bro. Bro like చేయండి బ్రో, ప్లీజ్ లైక్ చేయండి. లైక్లు చేయడం వల్ల మన వీడియో అయితే పక్క ఫోన్లకి అయితే షేర్ అవడం అనేది జరుగుతుంది. మనం పెట్టే లైవ్కి ఒక అర్థం అనేది ఉంటుంది. స్కై ఎలా ఉందో మీరు చెప్పండి. హ్యాపీ అన్న, హ్యాపీ అన్న, హ్యాపీ బర్త్డే బ్రో. నా బర్త్డే ఈ రోజు కాదు, హ్యాపీ దివాళీ. ఈరోజు అయితే దివాళీకి పుట్టినరోజు, అందరూ క్రాకర్స్ కాల్చుకుంటారు. చాలా మంది రన్నింగ్ అయితే వచ్చారు, చూద్దాము వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాము. డైరెక్ట్ బీచ్కి వచ్చేస్తున్నారు అనమాట. మాది జంగారెడ్డి గూడెం అన్న, వర్షం లేదు బ్రో. మాకైతే వర్షం పడింది ఉదయాన్నే. వర్షం పడడం వల్ల స్కై చూడండి ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగుంది స్కై అయితే ఈరోజు.
Happy Diwali bros. Bros మన భయ్య అయితే అందరికీ దివాళీ చెప్తున్నాడు. ప్రతి ఒక్కరికి హ్యాపీ దివాళీ. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాము. ఎవరో టూరిస్టులు వచ్చినట్టున్నారు, ఒకసారి వెళ్ళి చూద్దాము. ముందైతే దీని పైకి వెళ్ళి చూద్దాము. మా ఊరు జి అంటే వచ్చిన కొత్తలో ఒక మూడు నెలల దాకా చాలా గట్టిగా చేశారు వర్క్ అయితే. తర్వాత వర్కర్లు కనిపించలేదు, ఇంకా ఈ జేసీబీ మిషన్లు కనిపించలేదు. మొత్తం బీచ్ని మొత్తం పాడు చేసి వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ జెట్టి లేదు, ఎట్టి లేదు. లాస్ట్కి సిట్టింగ్లకి అయితే ప్లేస్ ఈ ప్లేస్ని వాడుకుంటున్నారు. చూడండి ఎంత చెత్త చెత్తగా చేస్తారో. ప్లెయిన్గా ఉంది బీచ్ బ్రో. ఫస్ట్ అయితే చాలా బాగుండేది బ్రో బీచ్ అయితే. ఇక్కడ ఏంటంటే హార్బర్ కడతానని చెప్పి మొత్తం తవ్వేశారు. చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో. ఫైనల్గా ఎవరో నైట్ గట్టిగానే చేసుకున్నారు పార్టీ. రాయల్ స్టాగులు తెచ్చుకున్నారు. ఎవరో కేక్ కూడా కోసుకున్నారు. ఎవరిదో బర్త్డే పార్టీ అయినట్టుంది నైట్. చూడండి రాయల్ స్టాగ్లు అయితే తెచ్చుకున్నారు. ఇక్కడ పక్కన ఫుడ్ కూడా పెట్టారు. అంటే ఏమన్నా వచ్చి తినేస్తాయి. ఫ్రెండ్స్ లైకులు చేయట్లేదు ఎవరు, లైకులు చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ అయితే పెట్టాను చూస్తారని. నేను వీడియోలు కూడా అప్లోడ్ చేయలేదు, కొంచెం పని మీద బయటికి వెళ్ళడం వల్ల వీడియోలు కూడా అప్లోడ్ చేయలేదు నేను ఎక్కువ. ఈ వారం రోజుల నుంచి టూ వీక్స్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయట్లేదు అసలు. చూడండి మొత్తం సీసా పెంకులు మొత్తం అన్ని ఎలా బద్దలు కొట్టారు. ఇంకేం టూరిస్టులు వస్తారు మా ఊరు అలా చేస్తే. ఈ మా లోకల్ వాళ్ళు కాదు, వీళ్ళైతే బయట నుంచి వచ్చి ఇలా చేస్తున్నారనమాట. మా లోకల్ వాళ్ళు అయితే ఇలాగా బద్దలు కొట్టరు. ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో షూట్ జరుగుతుంది, చూద్దాము. బ్రో లైక్స్ వల్ల అమౌంట్ రాదు. లైక్స్ వల్ల మనకి ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో బాగుంది, ఓకే పక్కా ఫోన్లోకి పంపించవచ్చు అని చెప్పి పంపిస్తారనమాట. మనకి వ్యూస్ వల్లే అమౌంట్ వస్తుంది. అంటే లైవ్లకి ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ చూసినా అమౌంట్ అయితే రావట్లేదు. పెద్దగా అమౌంట్ రాదు బ్రో యూట్యూబ్లో. ఏదో జస్ట్ మన చెయ్యాలని చేయడం తప్ప యూట్యూబ్లో అయితే పెద్దగా అమౌంట్ రాదు బ్రో. ఎవరో ఇక్కడ షూట్ తీస్తున్నారనమాట, చూద్దాము. తుప్పలు నేను నడుచుకొని వెళ్ళిపోతున్నాను కింద వెళ్ళి వదిలేసి. చూడండి తుప్పలు ఎలాగ వస్తాయి. ముందే చాలా ప్లెయిన్గా ఉండేది ప్లేస్. మా ఊరోళ్ళు ఎందుకు ఉపయోగించేవారు తెలుసా? మా ఊర్లో ఎవరైనా చనిపోతే ఎక్కడికి తీసుకొచ్చే పాతి పెట్టేవారు అనమాట, అంటే కప్పెట్టేవారు. ఇప్పుడైతే ఆ చాయిస్ కూడా మాకు లేదు. ఆ పైన ఎక్కడో కప్పెడుతున్నారు.
బ్రో బ్రో లైక్లు చేయండి బ్రో, లైక్లు చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మన లైవ్ అనేది ప్రతి ఒక్కరికి షేర్ అవుతుంది. ఎవరో ఫైనల్గా షూట్కి అయితే వచ్చారు ఇక్కడికి, మ్యారేజ్ వెడ్డింగ్ షూట్కి అయితే వచ్చారు. దెయ్యాలు ఉంటాయి, టేక్ కేర్ బ్రో. దెయ్యాలు అయితే ఉండవు, మొత్తం తవ్వి పారేశారు అనమాట. కప్పెట్టిన మనుషుల్ని మొత్తం అంతా జేసీబీ మిషన్లతో అయితే తవ్వి పారేశారు. ఫైనల్గా కార్ వేసుకొని వచ్చారు ఇవి బ్రోస్ అయితే వెడ్డింగ్ షూట్కి. అలా అయితే వస్తుంది వాళ్ళ దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా వీళ్ళైతే కార్ వేసుకొని వస్తారు డైరెక్ట్గా బీచ్కే. ఫ్రెండ్స్ డైరెక్ట్ రోడ్డు అయితే వస్తుంది ఇప్పుడు. అంటే వీళ్ళు జెట్టి కట్టే ప్లానింగ్లో ఈ రోడ్డు ఒకటే పనికొచ్చింది అనమాట. మత్స్యకారులందరూ చాలా ఆనందం పడ్డారు జెట్టి కడతారని చెప్పి. చాలా పెద్ద ప్లేసే మొత్తం ఇదంతా ఒక స్మాల్ జెట్టిలా చేసి తయారు చేసి ఇక్కడ చేపలు అమ్ముకోవడానికి మా పూడిమడక్కి కొంచెం సపోర్ట్ చేస్తారు అనుకున్నాము. కానీ మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయారు మొత్తం అంతా. నీట్గా మేఘాలు అయితే మూస్తాయి సూర్యుడి బాబాయ్ని. ఫ్రెండ్స్ లైకులు చేయట్లేదు ఎవరు, ఇక్కడైతే వెడ్డింగ్ షూట్ అయితే తీస్తున్నారు. మొత్తంగా ఇక్కడ బీచ్ అయితే చాలా బాగుంటది. అంటే చెత్త ఏమీ ఉండదు, చెత్త చెదారం చాలా బాగుంటది ప్లెయిన్ గా. ఇప్పుడైతే యోగా చేసుకుందాం మనం, మీరు కూడా చెయ్యండి బీచ్న యోగా. నాతో పాటు అలా లైవ్ ముందును పెట్టుకొని. హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్ మెసేజెస్ చేస్తున్నారా మీరు? కామెంట్లు పెట్టండి, అడగండి, డౌట్లు మాత్రం అడగండి, మిస్ కావద్దు. డౌట్లు మాత్రం అడగండి, నేను చెప్తాను. ప్రతి ఒక్క డౌట్ కూడా నేను రిప్లై అనేది ఇస్తాను. కూర్చుందామంటే తడిసిపోతాను, చాలా ఇదిగా ఉంది. ఇక్కడ సముద్ర స్నానాలు చేయడానికి కూడా చాలా బాగుంటది, ఎందుకంటే ఎనీ టైం మత్స్యకారులు ఇక్కడే తిరుగుతారు. అందు సముద్ర స్నానాలు చేయడానికి చాలా చాలా బాగుంటది. బ్రో పిచ్నిక్ బ్రో పైది అర్థం కాలేదు, మళ్ళీ పెట్టండి ఒకసారి. మ్మ్, మధు బాబు ప్లేస్ ప్లేస్ ఏంటి బ్రో? అడిగిన కామెంట్ బాగా అడగండి, నేను చెప్తాను. బ్రో లైక్లు అయితే చేయట్లేదు ఎవరు. ఆ, చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. Thank you, ఎవరో లైక్ చేశారు, చాలా చాలా thank you. ఇంకో ఎలా సీసా పెంకులు గుచ్చుకోవడం, చాలా ఎక్కువ సీసా పెంకులు అయితే ఉన్నాయి ఇక్కడ. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కింద కోసుకెళ్ళిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్ అందరూ ఒకసారి రండి, త్రీ సిక్స్టీ డిగ్రీ చూద్దాము ప్లేస్ మొత్తం. ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన లైవ్ అనేది షేర్ అవుతుంది. ఈరోజు సీతపాలెం బీచ్ దగ్గర చాలా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే ప్రతి ఒక్క కంపెనీకి ప్రతి ఒక్కరికి హాలిడే కాబట్టి ప్రతి ఒక్కరు వస్తున్నమాట సీతపాలెం బీచ్కి. పూడిమడక ఏరియా మొత్తం ఇండస్ట్రీ హబ్ అయిపోయిందండి ఫ్రెండ్స్. ఏంటంటే చాలా వేస్ట్ వాటర్ అయితే సముద్రంలోకి వదిలేస్తున్నారు. చేపలు అయితే సరిగా లా- లాగట్లేదు మాకు ఇప్పుడు.
చేపలు సరిగా రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే సముద్రంలో వేస్ట్ వాటర్ అనేది చాలా ఎక్కువగా వదిలేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ పీతను పడ మా పీతను పట్టాలంటే తాడు కావాలి, తాడు కావాలంటే ఏరియాలో తాడులు దొరకవు. అనకాపల్లి నుంచి ఎన్ని కిలోమీటర్లు అనకాపల్లి నుంచి ఎన్ని కిలోమీటర్లు బీచ్ వస్తుంది? అనకాపల్లి నుంచి twenty two K M twenty three K M bro. Anakapalli నుంచి స్ట్రైట్గా, ఇంకా అనకాపల్లి స్ట్రైట్గా వచ్చేస్తే పూడిమడక అచ్యుతాపురం అనేది వస్తుంది అనేది వస్తుంది. అచ్యుతాపురం నుంచి ఇంకా డైరెక్ట్ ఎయిట్ కేఎం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ లైక్లు కొట్టట్లేదు ఎవరు, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరు లైక్లు చేయట్లేదు, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Forty seven members hundred members వచ్చేది మన లైవ్ అనేది పక్క వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు కదా బీచ్ అనేది. అందువల్లే లైక్లు చేయమని అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చుంటే. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. కొంచెం సముద్రంలో ఫిషింగ్కి వెళ్ళిపోవడం వల్ల ఖాళీ అయితే దొరకట్లేదు అసలు, అందుకే అందువల్ల వీడియోలు అయితే చేయలేకపోయినాయి రెండు వారాల నుంచి. చేపలు అయితే చాలా గట్టిగా లాగాయి, వంజరాలు అయితే చాలా ఎక్కువగా పడుతున్నాయి అనమాట. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నా నెంబర్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఇంకా ఇన్స్టాలో ఉంది, ఫేస్బుక్లో ఉంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే దానికి మెసేజ్ చేయండి. ఈ మంత్లో చేపలు తినాలనుకున్న వాళ్ళు తినొచ్చు, ఎందుకంటే స్వామి మాలలు వేస్తారు కదా, ఏమో అంటారు అదే స్వామి మాలలు వేస్తారు కదా, అందువల్ల చేపల రేట్లు అయితే చాలా తక్కువగా అయిపోతాయి. అందువల్ల చా ఈ సీజన్లో చేపలు అయితే రేట్లు తక్కువగానే ఉంటాయి. అందువల్ల ఆర్డర్ చేసుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ వ్యూస్ చూద్దాము. ఫ్రెండ్స్ రెయిన్బో మళ్ళీ వచ్చింది, రెయిన్బో మీ అందరికీ చూడడానికి. చూసారా బ్రో, బీచ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగుండు, ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చును. ఇది Pudimadaka beach friends. Seethapalem beach అయితే అదిగో ఆ కొండ Seethapalem beach. I mean Seethapalem beach అంటే దానికి అది కూడా పూడిమడక బీచే, కానీ అది ఏం జరిగిందంటే అక్కడ ఒక కాలువ అయితే బోర్డర్గా ఉందన్నమాట. ఆ బోర్డర్ అవతలేమో సీతపాలెం, బోర్డర్ అవతలేమో పూడిమడక. కానీ బోర్డర్ అవతల ఉండడం వల్ల సీతపాలెం బీచ్ కింద వెళ్ళిపోయింది ఇది.
యాక్చువల్లీ అది పూడిమడక వాళ్ళే ఉంటారు ఎక్కువ, సీతపాలెం వాళ్ళు ఎవ్వరూ రారు ఆ బీచ్ దగ్గరికి. కానీ మెయిన్ ఏంటంటే అటువైపు ఒక రూట్ ఉంది, అందువల్ల కూడా సీతపాలెం బీచ్ అనే పేరు పొందింది అది. కానీ అది కూడా పూడిమడక బీచే. ఫ్రెండ్స్ లైకులు చేయట్లేదు ఫ్రెండ్స్, చాలా సేపటి నుంచి ఉన్నాను కానీ లైక్ చేయట్లేదు. అలాగే వ్యూస్ కూడా ఎక్కువ వెళ్ళట్లేదు. మీరు లైకులు చేయకపోవడం వల్లే వ్యూస్ అయితే ఎక్కువ వెళ్ళట్లేదు. వచ్చిన ప్రతి ఒక్కరు జస్ట్ మీరు ఏమి చేయొద్దు, స్క్రీన్ పైన రెండు సార్లు డబల్ ట్యాప్ చేయండి చాలు, లైక్ అనేది పడుతుంది. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాని మనకి పెద్దగా ఇంపార్టెంట్ లేదు ఇందులోని. జస్ట్ ఏదో టైం పాస్ కలా మీకు అందరికీ చూపిస్తున్నాను. నేను అడుగుతున్నాను కానీ ఎవరూ లైకులు చేయట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం మాకైతే చాలా భయం వేసేది ముందు ఇక్కడికి రావాలంటే. అంత పెద్ద ఇసుక దెబ్బలు అనేవి ఉండేవి, చాలా పెద్ద ఇసుక దెబ్బలు ఉండేవి. ఇక్కడ నక్కలు కూడా చాలా ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు నక్క కాదు కుక్క కూడా లేదు ఇందులోని. తవ్వేయడం వల్ల పక్షులు మొత్తం ఎక్కువగా లేవు. ఒకప్పుడైతే ఇక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ ప్రశాంతత ఏమీ లేదు. మనం సడన్గా ఇక్కడైతే గుడ్లు మేపారు మొత్తం అంతా చూడండి ఎంత బాగా అయిపోయిందో, ఎలా చేస్తారో అక్కడ ప్లేస్ని. మొత్తం అంతా తోటలు ఉండేవి, గుడ్లు మేయడం వల్ల ప్లేస్ అనేది చాలా క్లియర్ అయింది. ఇంకా అవతల కూడా చాలా చాలా పెద్ద బోట్లు ఉంటాయి, వెళ్దాం అనిపిస్తుంది కానీ కానీ మీరు ఎవరూ లైకులు చేయట్లేదు, ఎక్కువ వ్యూస్ రావట్లేదు. ఉన్న పలంగా పది లైకులు వచ్చైతే ఆ బోట్లు చూడడానికి అయితే వెళ్దాము. అక్కడ చాలా పెద్ద కాలువ ఉంది, ఆ కాలువ లేకపోతే మా పూడిమడకలో ఇంకా ఫిషింగ్ చేయలేము చెయ్యలేము ఆ పెద్ద బోట్లతో. ఎందుకంటే ఆ బోట్లు దూరుకోలేము కాబట్టి వీళ్ళు డైరెక్ట్గా కార్ అయితే వేసుకొస్తారు చూడండి బీచ్కి. ఎవరు కామెంట్లు కూడా పెట్టట్లేదు. Okay friends bye. Views అయితే వెళ్ళట్లేదు, సాయంత్రం పెట్టుకోవచ్చు. ఓకే బాయ్, వెళ్ళిపోతున్నా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే వ్యూస్ రావట్లేదు కదా, ఎక్కువ లైకులు కూడా చేయట్లేదు. తర్వాత అయితే పెడతాము. ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ మన ఛానల్ పేరు local fisherman. Bye, Tata.